నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే జ్యోతిష్య పండితులు, అలాగే గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, అమ్మవారి సేవకులు శ్రీ మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు Putrada Ekadashi, ఆ రోజు మనం ఏం చేసుకోవాలి గురుగారు? ఎలాంటి నియమాలు పాటించాలి?
తప్పకుండా అమ్మా. Putrada Ekadashi రేపు. ఇది శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని Putrada Ekadashi అంటారు. శుక్లపక్షంలో వచ్చేటువంటి. తిరిగి మళ్ళీ మనకు కృష్ణపక్షంలో మరొక Ekadashi ఉంటుంది. సో ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు రావడం ఎంతో విశేషం మనకు. అదేవిధంగా ఈ యొక్క శ్రావణ మాసము ఇంకొకటి కార్తీక మాసంలో ఉండేటువంటి ఏకాదశులకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలదు.
ఓకే.
ఎందుకంటే కొందరు పదకొండు ఏకాదశులు కానీ ఇరవై నాలుగు ఏకాదశులకు సంబంధించినటువంటి వ్రతం చేస్తూ ఉంటారు. అంటే పదకొండు Ekadashi వ్రత ఏకాదశ రుద్రాభిషేకాలు అంటే ప్రతి Ekadashi రోజు నాడు ఈశ్వరునికి రుద్రాభిషేకాలు చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమిటి, ఐశ్వర్యం ఇచ్చేటువంటిది ఈశ్వరుడే, ఈశ్వరేచ్ఛ ఐశ్వర్యం. కనుక స్వామికి అభిషేకం చేయడం వల్ల చక్కటి ఐశ్వర్యం లభిస్తుంది. ఎలాంటి ఐశ్వర్యము? మన పిల్లలకు చక్కటి సంస్కారం కావచ్చును, లేదా మనకు చక్కటి తెలివితేటలు కావచ్చును, సంఘంలో గౌరవ మర్యాదలు కావచ్చును, మనకు అనుకూలమైనటువంటి డబ్బు కావచ్చును, పేరు ప్రఖ్యాతలు కావచ్చును, జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోవటం కావచ్చును, ఇలాంటివి చక్కటి సంతానం ఏర్పడడం కావచ్చును.
ఓకే.
ఇలాంటివి ఎన్నో ఎన్నో కూడా మనకు ఈశ్వరుడు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మారేడు దళాలు స్వామివారికి సమర్పించాలి. జిల్లేడు పుష్పాలు కావచ్చును, అదేవిధంగా జిల్లేడు కాయ ఉంటుంది, ఆ ముళ్ళు ముళ్ళు ఉంటుంది, దానిని కాస్త తొలచి దానిపై పువ్వొత్తేసి స్వామికి దీపారాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇలాంటివి ఎన్నో ఎన్నో చాలా కూడా మనకు చెప్పడం జరుగుతున్నది. కనుక ఈ Putrada Ekadashi మనకు రేపు ఐదవ తారీఖు రావడం ఇంకా విశేషము. కనుక వాస్తవానికి నాలుగవ తారీఖు మనకు మధ్యాహ్నం నుండే ప్రారంభమైనటువంటి ఉదయం పదకొండు పదకొండున్నర ప్రాంతం ఏమో ప్రారంభమైనటువంటి Ekadashi తిరిగి మళ్ళీ రేపు ఐదవ తారీఖు మంగళవారం రోజు కూడా ఉంటున్నది. మరి మంగళవారం Ekadashi ఉండడం కూడా కొంత మనకు విశేషమే. మంగళవారం ఏమిటి అంటే మనకు కుజునికి సంబంధించింది. సో కొంతమేర ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారు కానీ, కొంత స్టమక్ రిలేటెడ్ ఉండే ఇబ్బ ఇష్యూస్ ఉండేటువంటి వారు కానీ, ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్తో ఉండేటువంటి వారు కానీ, నీటి బుడగలు ఉండేటువంటి వారు కానీ, ఈ రోజు నాడు మీ బొటన వేలుకు ఒక వెండితో చేసినటువంటి వెండితో చేసినటువంటి ఒక దాన్ని ఏమంటారు మనకు ఉంగరం కానీ లేదా రాగితో చేసినటువంటి ఉంగరాన్ని కానీ ధరించండి. వెండితో చేసింది వచ్చేసి చిటికన వేలుకు ధరించండి. ఈ యొక్క రాగితో కాపర్తో చేసినటువంటి ఉంగరాన్ని బొటన వేలుకు ధరించేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల కొంత మీకు స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ తక్కువ అయ్యే పరిస్థితి ఉంటుంది. అది ఈరోజు ఉదయము మనకు Ekadashi తిథి ఉంది కనుక ఒకటింటి పన్నెండున్నర ఒకటింటి లోపు ఎప్పుడైనా ధరించే ప్రయత్నం చేయండి. ఇక ఈరోజు తప్పకుండా కూడా ఎవరైతే ఈ పుత్రదా ఏకాదశికి సంబంధించినటువంటి రోజు ఉదయము మనకు సుమారుగా ఐదు రెండు నుండి ఆరున్నర లోపు ఈ సమయంలో చక్కగా ఇల్లు అది శుభ్రపరచుకొని ఇంట్లో దీపారాధన చేసి చక్కగా కూడా ఎలాంటి దీపారాధన అంటే ఒక పీటను తీసుకోవాలి. ఆ పీటపై ఎల్లో వస్త్రాన్ని వేయాలి. ఎల్లో వస్త్రాన్ని వేసి చక్కగా కొంత పసుపు కుంకుమ వేసి కొంత బియ్యాన్ని పోసి చక్కగా నిండుగా కూడా స్వామివారికి సంబంధించినటువంటి చిత్రపటం, మహావిష్ణువుకు సంబంధించింది, అది రాముల వారిది కానీ మనకు సత్యనారాయణ స్వామి వారు కానీ వెంకటేశ్వర స్వామి వారు కానీ లక్ష్మీ నరసింహస్వామి వారు కానీ ఎవరిదైనా. ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఈశ్వరునికి సంబంధించినటువంటి ఫోటో, రెండు ఫోటోలు పక్కన పక్కన పెట్టండి. కుదిరితే అమ్మవారిది కూడా పడితే చక్కగా పెట్టేసి దీపారాధన చేసి ఈ శ్రావణ మాసంలో మనకి ఏ పండ్లు లభిస్తాయో ఆ పండ్లను ఆ యొక్క ఫోటోల దగ్గర పెట్టండి.
ఓకే.
పెట్టి ఈరోజు చక్కగా కూడా ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండి మనకు ఈ రవ్వ రవ్వ కేసరి అంటారు. ఈ రవ్వ కేసరిని చక్కగా కూడా చేసి నివేదన చేసి నలుగురికి పంచే ప్రయత్నం చేయాలి. రవ్వ కేసరి ఎందుకంటే అందరూ ఫాస్టింగ్ ఉండరు, అడగాలి మీరు ఫాస్టింగ్ ఉన్నారా లేదా అడిగి పిల్లలకు ఇచ్చే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం పిల్లలకు స్కూలుకు వెళ్ళేటువంటి పిల్లలు ఏడు నుంచి ఎనిమిది గంటలకు వెళ్తారు. వారు ఎవరైనా దేవాలయంలో కనబడినా దేవాలయానికి వచ్చిన ఎంతమందికి ఒక పదకొండు మందికే ఒక పదకొండు మందికి వచ్చేటువంటి విధంగా చేసే ప్రయత్నం చేయండి. ఇక ఈ సమయంలో దీపారాధన చేసి విష్ణు సహస్రనామాలు కానీ లేదా మనకు లక్ష్మీదేవి అష్టోత్తరాలు కానీ లేదా ఈశ్వరునికి సంబంధించినటువంటి నామాలు కానీ చదువుకోండి. చదువుకున్న తర్వాత సాయ ఈరోజు మొత్తము నీటితో కానీ ఉపవాసం లేదా పండ్లతో కానీ ఉపవాసం ఉండండి. ఎక్కువగా మాట్లాడకుండా ఉండండి. మౌనవ్రతాన్ని పాటించండి.
ఎక్కువగా ఉపవాసం అంటే ఉప అంటేనే దగ్గర, స్వామికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయాలి. అంతేగాని నేను ఉపవాసం ఉన్నాను ఇవాళ అని ఆ ఫోటోలకు మళ్ళీ బొట్లు పెట్టేస్తారు. బొట్లు పెట్టకండి. చక్కగా అందంగా ఫోటోలల్లో బొట్లు, ఆభరణాలు అన్నీ ఉంటవి. చక్కగా ఒక క్లాత్ తీసుకొని ఫ్రెష్ క్లాత్తో తుడవండి. తుడిచి నిజంగా అవి ఏ విధంగానైతే ఉన్నాయో ఆ విధంగా ఉంచండి. వాటికి ఒక మాల వేయండి, అంతే. మన అంతేగాని మనం ఏదో చేసేద్దాం, దానికి గంధం బొట్లు పెట్టేస్తా, గంధంతో నింపేస్తా అంటే ఆ కళ అనేటువంటిది ఉండదు మనకు. కనుక మామూలుగా తుడిచేసేయండి, అక్కడ అట్లా పెట్టేసేయండి అంతే. విగ్రహాలు ఉంటే విగ్రహాలకు అభిషేకం చేసుకున్న తర్వాత కాస్త గంధంతో కుంకుమతో బొట్టు పెడతారు.
ఓకే.
కుదిరితే ఈరోజు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. వ్రతాన్ని చదువుకోండి, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని, లేదా ఉమామహేశ్వర వ్రతాన్ని చదువుకోండి. మీకు గూగుల్లో కొడితే వస్తుంది ఉమామహేశ్వర వ్రతకథ లేదా సత్యనారాయణ స్వామి వ్రతకథ, అందరికీ తెలుసు ఐదు కథలు. సో ఇది కథ చదువుకున్న తర్వాత కొంత రవ్వతో చేసినటువంటి ఆ సిరాను స్వామికి నివేదన చేయండి. ఉంటే సత్యనారాయణ స్వామి కావచ్చును. కుదిరితే వ్రతాన్ని ఆచరించండి. ఈరోజు బ్రాహ్మణులను ఒక పూట పిలుచుకొని సత్యనారాయణ స్వామి వ్రతానికి మించినటువంటి ఈ కలియుగంలో చాలా అద్భుతమైనటువంటి వ్రతం కనుక ఈరోజు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈరోజు ఆ రోజు అనేటువంటిది ఏది లేదు. Sravana Masam Ekadashi తిథి ఇంకా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు లేనటువంటి వారికి సంతానాన్ని కలిగించేటువంటి మోక్షం లభిస్తుంది. ఇప్పుడు మనం చెప్పినటువంటి పనులు ఏది చేసినా పిల్లలు లేనటువంటి వారికి కానీ, పిల్లలు మా మాట వినడం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, పిల్లలు చెడు మార్గంలో వెళ్తున్నారు అని అనుకునేటువంటి వారికి కానీ, మా పిల్లలకు ఉద్యోగం లభించాలి అనుకున్నా, మా పిల్లలకు వివాహం కావాలి అనుకున్నా, సంతానం పిల్లలకు సంబంధించి పుత్రద అంటే ఏదైనా వారికి ఉండేటువంటి ఇబ్బందుల నుండి తొలగించేటువంటిది ఈ Putrada Ekadashi. కనుక ఈ రోజు నాడు తప్పకుండా మీరు పాటించండి, మంచి ఫలితం పొందండి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.